Breaking news. ఏపీలో ఎన్నికలకు సంబంధించి తేదీ అయితే విడుదల కావడం జరిగింది. మరి ఇందులో రెండు మూడు ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగిందనమాట. స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే, ఇక ముందుగా చూసుకున్నట్లయితే ఏపీలో వాలంటీర్లకు అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఎన్నికల విధుల్లో అయితే పాల్గొనకూడదని ఈ యొక్క సందర్భంగా లైవ్ మీటింగ్లో ఈసీ తెలిపారు. మరి ఇందులో భాగంగానే వారందరికీ కూడా అప్డేట్ రావడం జరిగింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైపోయింది. మొత్తం కూడా 175 అసెంబ్లీ స్థానాలకు గాను ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. ఇక 2024 మే 13వ తేదీన పోలింగ్ అయితే జరగనుంది. ఇకపోతే జూన్ 4వ తేదీన ఎన్నికల ఫలితాలు అయితే వెలువడనున్నాయి. చూశారు కదండి, ఎన్నికల తేదీ అయితే విడుదలైపోయింది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వివరాలను మీరు స్క్రీన్ మీద అయితే చూడవచ్చు. ప్రతి ఒక్కరు కూడా వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.